జర్నలిస్టు జూపల్లి కోటేశ్వరరావును ఘనంగా సత్కరించిన దర్శనపురి వనితా వాసవి క్లబ్ సభ్యులు. దర్శి పురపాలక సంఘం లంకోజ్లపల్లి రోడ్డులో ఉన్న మునగ ఆంజనేయులు గృహం ఆవరణలో శనివారం సాయంత్రం దర్శనపురి వనితా వాసవి క్లబ్ ప్రెసిడెంట్ దేశు సంధ్యారాణి, కార్యదర్శి కొల్లూరి సుశీల, కోశాధికారి తెల్లాకుల సత్యలక్ష్మి ఆధ్వర్యంలో మునగ ఆంజనేయులు సమక్షంలో దర్శి జర్నలిస్టులుగా పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ జూపల్లి కోటేశ్వరరావు సేవలను గుర్తించి శాలువలతో సత్కరించి, వస్త్రాలను బహుకరించి, పండ్లను ఇచ్చి ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా దర్శనాపురి వనితా వాసవి క్లబ్ అధ్యక్షురాలు దేశు సంధ్యారాణి మాట్లాడుతూ, జర్నలిస్ట్ కోటేశ్వరరావు సమాజం కొరకు పాటుపడుతూ దర్శనాపురి వనితా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని వాటిని ప్రభుత్వ అధికారులకు, జిల్లా రాష్ట్ర కమిటీ నాయకులకు తెలియపరుస్తూ ఎంతో సహాయ సహకారాలు అందించిన జర్నలిస్ట్ కోటేశ్వరరావుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్సి ఆంజనేయులు, క్లబ్ ఫౌండర్ మునగ నీలిమ, ఆర్ఎస్ కొల్లా సుజాత తదితర వాసవియన్స్ పాల్గొనడం జరిగింది.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆరు సెప్టెంబర్ ఆరవ తారీఖున కేసీ గుత్తా గారి పుట్టిన జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి సెప్టెంబర్ వారోత్సవాల్లో భాగంగా ఇరుకుల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు దర్శిలోని మునగ ఆంజనేయులు గారి స్వగృహం నందు వారి ఆధ్వర్యంలో జర్నలిస్ట్ గారికి, రిపోర్టర్ గారికి ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. జూపల్లి కోటేశ్వరరావు గారికి. ఈ కోటేశ్వరరావు గారు డిటివి మరియు ఉదయ్ ఛానల్లో పనిచేస్తున్నారు. కోటేశ్వరరావు గారు మాకెంతో సహకరిస్తూ మా దర్శనాపురి వాసవి వనితా క్లబ్ నేను అధ్యక్షురాలుగా ఉన్నప్పటి నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ మాకు సహకరించి, ఎన్నో వీడియోలను అలాగే మా న్యూస్ని కూడా పేపర్లో పబ్లిష్ చేసి మాకు ఎంతగానో సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈయన సేవలను మేము గుర్తించి ఈయనకి సన్మానం చేయడం జరుగుతుంది.
వనితా క్లబ్ మహిళలకు అలాగే ఆంజనేయులు గారికి ముఖ్యంగా అభినందనలు. నన్ను ఎంతో గౌరవంగా ఇక్కడ పిలిచి సత్కరించిన మహిళా మనులందరికీ ముందుగా నా ధన్యవాదాలు. నేను గతంలో వాసవి వనితా క్లబ్ సంఘం తరపు సంఘం వాళ్ళ సభ్యులకి ఎంతో వాళ్ళ చేసిన సేవలు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పత్రిక రూపంలో కానీ వీడియో రూపంలో కానీ పై అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అలాగే ఈ వాసవి వనితా క్లబ్కు వాళ్ళు ఎన్నో సేవలు పేదలకి చేయడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీటితో పాటు ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా పేద వర్గాలకు ఎంతో సహాయం సహాయకారాలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ముఖ్యంగా నా డిటివి అలాగే ఉదయ ఛానల్ తరఫున వాళ్ళని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఇక్కడ గౌరవంగా పిలిచి నాకు సత్కరించిన వారి దర్శి వాసి దక్షిణాపురి వాసి వనితా క్లబ్ మహిళ మహిళలకు ముఖ్యంగా అభినందనలు తెలుపుకుంటున్నాను.